సమస్యను పరిష్కరించాలని అధికారి దగ్గరికి వెళ్తే లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారంటూ ఓ మహిళ కుప్పం ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిరసనకు దిగింది. కుప్పం కొత్తపేటకు చెందిన 32 ఏళ్ల హిమబిందు అనే మహిళ 5 ఏళ్లుగా ఓ అక్రమ నిర్మాణంపై పోరాడుతున్నారు. తమ ఇంటి ముందున్న రోడ్డును ఆక్రమించుకుంటూ వేరే వాళ్ళు అక్రమ నిర్మాణాలకు పాల్పడ్డారని, వాటిని తొలగించాలని కోరుతూ 5 ఏళ్లుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే సమస్య పరిష్కరించాల్సిన కుప్పం మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు తనపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారంటూ హిమబిందు ఆందోళనకు దిగారు. సమస్య గురించి ప్రశ్నిస్తే రాత్రికి ఫోన్ చేయమంటారని, తన వ్యక్తిగత వివరాలను పదే పదే అడుగుతూ ఉంటారని, పోలీసులకు చెబితే తిరిగి తనపైనే కేసు పెడతామని బెదిరిస్తున్నారన్నారు. తనకు ఇక న్యాయం జరగదనే భావించి మరో మహిళకు ఇలాంటి ఇబ్బంది ఎదురుకాకూడదని ఇలా నిరసనకు దిగినట్లు తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు హిమబిందుకు నచ్చచెప్పి ఆమె నుంచి కంప్లైంట్ తీసుకున్నారు.
కుప్పం కొత్తపేట నుంచి. అంటే గత 5 ఇయర్స్ నుంచి, 5 సంవత్సరాల నుంచి తిరుగుతాను సార్ రోడ్ ఇష్యూ గురించి. నాకు న్యాయం చేయకపోగా మా ఎదురింటి, అంటే వాళ్ళకు రోడ్డు ఉంది, మా ఎదురులో ఉండే వాళ్ళకు రోడ్డు ఉంది, వెనకాల ఉండే రోడ్డు ప్లేస్ని అక్రమంగా ఆక్యుపై చేసుకుని దాంట్లో కడగాలు వేసి, అంటే కడగాలు వేసేటప్పుడు నేను ఆపాను సార్. అక్కడ వచ్చిన కూలీలను ఆపాను. మాకు దారి లేదండి, నేను కమిషనర్ గారిని పిలుస్తాను, అంత దాకా ఆగమని చెప్పి నేను కూలీలను ఆపాను. అప్పుడు ఆ ఇంటి ఓనర్స్ టీవీ మెకానిక్ కుమారు, హర్ష అనుకుంటాను సార్ వాళ్ళ తమ్ముడు, లేదు పేర్లు కూడా తెలియదు సార్. లాస్ట్ టైం ఉన్న సిఐఎస్ఐ
ఏమ్మా, నీ పేరేమ్మా? హిమబిందు.
అంటే మీరు స్టేషన్కి ఎప్పుడు పోయినప్పుడు ఈ మాట చెప్పినారమ్మా?
లాస్ట్ ఇయర్ సార్, 1 ఇయర్ పైన అవుతుంది సార్ నేను వెళ్ళొచ్చి. తర్వాత రీసెంట్గా కూడా వెళ్ళొచ్చినాను, ఎవరు పట్టించుకోరు సార్.
అంటే గతంలో సిఐ గారు వేరే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం సిఐ చేంజ్ అయినారు. ఈయన ఏమన్నా కలిసినారా?
నాకు ఇప్పుడు ఎవరున్నారో కూడా తెలియదు సార్. నాకు నేను వెళ్ళలేదు, ఎందుకంటే నాకు నమ్మకం లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలనే ఉద్దేశం కూడా లేదు. అసలు ఏ ఆఫీసర్ పట్టించుకున్నారు సార్? ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కి ఒకసారి వెళ్ళి చూడండి, హిమబిందు అని పేరు చెప్పండి, వాళ్ళే చెప్తారు. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన 9 గంటల తర్వాత కాల్ చేయమంటాడు నన్ను. మీరు ఎప్పుడు 9 గంటల తర్వాత పని చేసేది స్టార్ట్ చేసినారు అనేది నాకు అర్థం కాదు. బెంగళూరు తెలుసా నీకు, నువ్వు ఎన్ని సంవత్సరాలు బెంగళూరులో ఉన్నావు, ఇవన్నీ మీకు ఏం సార్ పని? నేను ఎన్నిసార్లు తిరుగుతాను, నా పని గురించి పట్టించుకోవాలి కదా. మీకు ఎంతమంది బిడ్డలు, నీ వయసు ఎంత, నా వయసుతో మీకు ఏం పని, ఇట్లా ఎంతమంది ఆడబిడ్డలు బలి చేసినారు నాకు తెలియదు. నేను నా ఒక్కదాని కోసం రాలేదు సార్. అంటే ఈ రోజు నేను మాట్లాడితే రేపటి రోజు నుంచి ఇంకో ఆడదంతా ఇట్లా మాట్లాడాలంటే భయపడతారని చెప్పి నేను రిటర్న్ ఉంది సార్ వాళ్ళ నుంచి, అంటే ప్రాణ హాని ఉంది. మేము బిక్కు బిక్కుమంటా బతుకుతా ఉన్నాం సార్. అక్కడ మా ఇంటి దగ్గరకు వస్తే మీకు తెలుస్తుంది మా పరిస్థితి ఎట్లుంది అని. కావాలనే ఇంటి ముందర ఆ రాళ్ళు ఇసుక అన్ని వేసి కావాలనే పెట్టున్నారు సార్. నేను వీడియో కూడా తీసి పెట్టుకున్నాను పాములు తిరిగేదని. నేను ఎవరికి అందరికీ చెప్పాను సార్, మున్సిపల్ కమిషనర్కి, పోలీసులకి, కలెక్టర్కి, చిత్తూరు కోర్టు, ఇక్కడ కోర్టు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాను. దేని నుంచి నాకు ఇంతవరకు రెస్పాన్స్ లేదు. ఇంకా ప్రాణం పోయేంత దాకా తెచ్చుకునేది ఎందుకని చెప్పి నేను ఈ స్టెప్ తీసుకున్నాను సార్.
ఇక్కడ తెచ్చుకుంటే బాగున్నాం, అందరికి కష్టం అయిపోతుంది.
ఇంతకు ముందు పార్టీ ఉన్నప్పుడు కలెక్టర్ని కూడా కలిశాను సార్. కలెక్టర్ దగ్గర నుంచి మున్సిపల్ కమిషనర్, ఇంతకు ముందున్న మున్సిపల్ కమిషనర్కి కలెక్టర్ దగ్గర నుంచి నేను ఇచ్చిన అర్జీ మళ్ళీ ఆయన పంపించారు, దాన్ని చూడమని చెప్పి. ఎవరు దాని గురించి పట్టించుకోలేదు సార్. మేము 60 సంవత్సరాల నుంచి కట్టుకున్న ఇల్లుని మేము పడగొట్టి రోడ్డు వేసుకోమంట అన్నారే కానీ ఆ ముందర ఉండే ప్లేస్లో మాకు దారేసిందంటే అసలు పట్టించుకోలేదు. అంటే అందరూ వాళ్ళకే ఏం కొనేస్తా అన్నారా వీళ్ళు, ఏం నాకు అర్థం కాలేదు సార్. నేను సీఎం గారిని కలవాలనుకుంటున్నాను సార్. నాకు ఇక్కడ ఈ వ్యవస్థ మీద నాకు అసలు నమ్మకం లేదు. తిరిగి తిరిగి అయితే నేను ఒక్కతే తిరిగినాను సార్. ఇక్కడ ఏ ఆఫీసుకు పై హిమబిందు అని పేరు చెప్తే అందరికీ తెలుసు. కాబట్టి నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలని అనుకుంటున్నాను సార్. నాకు ఇక్కడ వ్యవస్థ మీద అసలు నమ్మకం లేదు. పోలీసులు మమ్మల్ని బెదిరిస్తారు సార్, మీ మీద SC ST case వాళ్ళు పెడతారు, నువ్వేం చేస్తావు అని. నేను ఒక్కదాన్ని ఎన్ని సంవత్సరాలు తిరగలను.